హాయ్ అండి, అందరికీ నమస్తే. Vote chor gaddi chod అంటే ఓట్ల దొంగ గద్దె దిగు. నిన్న ప్రధానమంత్రి మోడీ గారు పార్లమెంట్లో ఎంటర్ అవుతున్నప్పుడు ప్రతిపక్షాలు గట్టిగా నినాదాలు చేస్తూ ఆయనకి వ్యతిరేకత తెలియజేశారు ఈ నినాదంతో, ఓట్ల దొంగ గద్దె దిగు. సో అంటే ఇటీవల కాలంలో రా Rahul gandhi గారు చేసిన కర్ణాటకలో ఒక ప్రజెంటేషన్లో భాగంగా ఒక నియోజకవర్గంలో కర్ణాటకలో ఒక నియోజకవర్గంలో ఓట్ల దొంగతనం ఎలా జరిగింది, లక్ష ఓట్లు ఎలా అదనంగా యాడ్ చేయబడ్డాయి, వాటి ద్వారా బీజేపీ ఎలా గెలిచింది ఆ సీటు, అలాగే దేశం మొత్తం మీద బీజేపీ ఎలా ఓట్ల హేరాఫేరీ చేస్తూ అంటే ఓట్లలో గందరగోళం సృష్టిస్తూ దొంగ ఓట్లను క్రియేట్ చేస్తూ ఎలా బీజేపీ కొన్ని సీట్లలో గెలుస్తుంది అనేది Rahul gandhi గారు బయటపెట్టారు. సో అందులో భాగంగా Rahul gandhi గారు చెప్పింది ఏంటంటే చాలా డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని, అలాగే కొన్ని ఓట్లకైతే ఇంటి పేరు ఇంటి నెంబర్ ఉంటుంది కదా, అది జీరో ఉందంట. అసలు ఇంటి నెంబర్ అడ్రస్ కూడా లేకుండా కేవలం ఎంట్రీ అడ్రస్ దగ్గర జీరో ఉంది. అలాగే తండ్రి పేరు చూస్తే ఒక వ్యక్తి తండ్రి పేరు ఎఫ్ఎఫ్ఎఫ్ బీబీబీ సిసిసి, అలాగే టీటీటీ డిడిడి బీబీబీ, ఇలాగా అంటే అసలు తండ్రి పేరు ఏంటో కూడా తెలియ లేకుండా ఉందన్నమాట. సో ఇందులో భాగంగా మా ఇంకా ఇటీవల కాలంలో ఈసీ ప్రెస్ మీట్ పెట్టి అలా జీరో ఉండడం సహజం, దానికి కారణం ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉంటారో, రోడ్లో పడుకుని ఉంటారో వాళ్ళకు కూడా ఓటు హక్కు ఇచ్చే విధంగా మేము ఇటువంటి ఒక జీరో అనే ఒక ఇంటి అడ్రస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఓటు హక్కు ఇస్తాము, అది చాలా అందరికీ ఓటు హక్కు ఇవ్వాలనే నియమంలో భాగంగా జరిగిన ఇది, అది చాలా సహజం అని చెప్పారు. అయితే ఇప్పుడు కొత్తగా ఓ ఎలక్షన్ కమిషనర్ ఎక్కడ దొరికేశాడంటే ఈ ప్రెస్ మీట్లో భాగంగా ఈ జీరో అని చెప్పేసి ఏ అయితే ఓట్లలో ఉందో అడ్రస్లో, ఆధార్ కార్డులో మాత్రం జీరో అని లేదంట. మరి ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే జీరో అని అడ్రస్ ఉంటే వాళ్ళకి ఇల్లు లేకపోతే ఆధార్ కార్డులో ఇంటి అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఓట్లలో ఓటు ఓటర్ కార్డులో మాత్రం జీరో ఎందుకు ఉంది అని చెప్పేసి, ఎందుకంటే ఇటీవల కాలంలో ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతిదీ ఈజీగా పట్టేసుకోవచ్చు. అలాంటి దాంట్లో ప్రెస్ మీట్ పెట్టి కూడా జ్ఞానేశ్వర్ కుమార్ అనే ఎలక్షన్ కమిషనర్ ఈజీగా పట్టుబడిపడ్డాడు అనమాట. అంతకుముందు రాజీవ్ కుమార్ అని చెప్పేసి ఉండేవాడు, ఆయన కూడా అంతే. ఆయన హయాంలో ఈయన హయాంలో ఎలక్షన్ కమిషన్కి వచ్చినంత చెడ్డ పేరు ఇప్పటివరకు ఎప్పుడు రాలేదు. టిఎన్ శేషన్ లాంటి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఒక ఆకాశం స్థాయికి తీసుకెళ్లారు. వాళ్ళ దొంగ డబ్బులు పట్టుకోవడం కానీ, లేదంటే అవినీతి సొమ్ము పట్టుకోవడం కానీ, ఎలక్షన్లో డబ్బులు పంచి పెడుతుంటే వాళ్ళని పట్టుకోవడంలో కానీ వాళ్ళు ఒక మార్క్ సెట్ చేశారు ఎన్నికల విధానాల్లో, ఎన్నికలు ఎలా జరపాలి, నిష్పక్షపాతంగా ఎలా ఉండాలన్నది. కానీ ఈ పదేళ్ల కాలంలో ఈ ఇద్దరు కమిషనర్ల చేతిలో జరిగినంత ఇది తప్పులు ఎలక్షన్ కమిషన్లో ఎప్పుడు జరగలేదని చెప్పుకోవాలి. దాన్ని ఆరు నెలల పాటు శోధించి Rahul gandhi గారు ఈజీగా బయట పెట్టేశాడు ఆయన. దానికి సమాధానం చెప్పలేక నానా తంటాలు పడుతున్నారు ఇటు బీజేపీ వాళ్ళు, అటు ఎలక్షన్ కమిషనర్ కూడా. ఇంక ఎలక్షన్ కమిషనర్ అయితే ప్రెస్ మీట్ పెట్టి దానికి సమాధానం చెప్పాల్సింది పోయి అన్ని ప్రశ్నలకు ప్రజ నిలదీసే ప్రశ్నలు అన్నిటికీ సమాధానం చెప్పకుండా దాటవేస్తూ తప్పించుకుని పారిపోయాడని చెప్పాలి. సో అది దాన్ని కూడా ఎలక్షన్ కమిషనర్ని జ్ఞానేష్ కుమార్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు ఆయన్ని, ఆయన చెప్పిన దానికి. అందులో భాగంగానే ఈ జీరో అన్నది ఓటర్ కార్డులో ఎందుకు ఉంది, ఆధార్ కార్డులో అడ్రస్ ఎందుకు ఉంది, ఆధార్ కార్డులో ఇక్కడ జీరో అంటే అక్కడ కూడా జీరో ఉండాలి కదా, అది ఎందుకు లేదు అని చెప్పేసి విపరీతంగా నిలదీస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. సో అయితే ఈ ఇందులో భాగంగా ఈ సెగ, ఈ వేడి కూడా మోడీకి కూడా తాగిస్తుంది. ఎందుకంటే అసలు లాభపడేది మోడీయే కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ బీజేపీ కలిసిపోయి ఓట్ల దొంగతనం చేస్తున్నాయని చెప్పేసి Rahul gandhi గారి ఆరోపణలు. అందులో భాగంగా నిన్న ఆయన ఎంటర్ అవుతున్నప్పుడు ఓట్ల చోర్ గద్ది చోడ్ అని చెప్పేసి, అంటే ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆయన స్వాగతం పలికారు. దీంతో ఒక సమాధానం లేని ప్రశ్నగా ఇది తయారైపోయింది. ఇది ఏంటంటే ఇప్పుడు ప్రజలు ఓట్లేసి వాళ్ళకి కావాల్సిన వ్యక్తి మెజారిటీతో గెలిపించుకుంటూ ఉంటారు. ఇప్పుడు దాన్ని కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు. సో అంటే ప్రజలు తమ అనుకున్న వ్యక్తిని కాకుండా ఎవరో గెలుస్తున్నారు అన్నమాట. ఇది ఒక కొత్త టెక్నిక్ అయితే వచ్చేసింది. ఇది ప్రజలకైతే చాలా పెద్ద ప్రమాదం అనే చెప్పాలి ప్రజాస్వామ్యానికి. దీన్ని అరికట్టడానికి ప్రజలు కూడా ముందుకు రావాల్సిన అవసరం అవసరం అయితే ఉంది. దీన్ని మీరు ఎలా చూస్తారు? ఎన్నికల కమిషన్ ఎంత చెడ్డ పేరు తెచ్చుకున్నా సరే కనీసం దాన్ని సరిదిద్దుకోకుండా ఇంకా దాటవేత ధోరణితో ఎలక్షన్ కమిషనరు ప్రెస్ మీట్లో డ్రామాలు చేయడం, సెంటిమెంట్ చేయడం, వీడియో ఫుటేజ్ ఇవ్వండి, సీసీ ఫుటేజ్ చూపించండి, దీనికి దీన్ని బయటపెట్టే విధంగా లేదు తప్పు ఎక్కడా జరగలేదని చెప్పి సీసీ ఫుటేజ్ చూపించండి అంటే సీసీ ఫుటేజ్ ఇవ్వం, ఎందుకంటే అది తల్లుళ్ళకు, కోడళ్ళకు, కూతుళ్ళకు ప్రైవసీని వాళ్ళ భంగం చేసినట్టు అవుతుంది వాళ్ళ ఇదిని అంటున్నారు. అలా అంటే ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు కూడా మేమన్నా వాళ్ళ బాత్రూమ్ వీడియోలు అడిగామా లేకపోతే బెడ్రూమ్ వీడియోలు అడిగామా? ఏదైతే ఓటర్ కేంద్రంలో ఓట్లు వేస్తున్నప్పుడు ఎంతమంది జనం ఉన్నారో, అసలు ఓట్లు ఎవరు వేస్తున్నారో చూడడం కోసం, దాన్ని వెరిఫై చేయడం కోసం, దాన్ని పరిశోధించడం కోసం మేము అడిగాం. కానీ మేమన్నా పర్సనల్ వీడియోస్ అడిగామా? మీరు మేమేదో తప్పు చేస్తున్నట్టు మాట్లాడడం అని చెప్పేసి విపరీతంగా ట్రోల్ అవుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు ఇంతలాగా ఎప్పుడు తప్పులు చేసినట్టుగా కూడా లేదు. అంత చెడ్డ పేరు తెచ్చారంటే ఎలక్షన్ కమిషన్కి. ఆ ముందు రాజీవ్ కుమార్ అని ఆయన, ఈ జ్ఞానేశ్వర్ కుమార్ అని ఆయన ఎంత చెడ్డ పేరు తేవాలో అంత చెడ్డ పేరు అయితే మోస్తున్నారు. దీన్ని ప్రక్షాళన దిశగా లేకుండా ఇప్పుడు ఇది మోడీకి కూడా అంటుకుంది. ఇది పెద్ద ఎత్తున Rahul gandhi బీహార్ ప్ర vote adhikar యాత్ర అని చెప్పేసి ఒక యాత్ర చేస్తున్నారు. దాంట్లో విపరీతమైన ఫాలోయింగ్ అయితే ఆయనకు వస్తుంది. బీహార్ ఎలక్షన్లో ఇది అయితే మేజర్ రోల్ అయితే ప్లే ప్లే చేసే అవకాశం ఉంది. ఈ రిజల్ట్స్తో బీహార్లో ఈ ఈవీఎం చోరీలు, ఓట్ల ఎలక్షన్ చోరీలు ఇవన్నీ కూడా పూర్తిగా బయటపడి దొరికిపోయే అవకాశం అయితే ఉందని చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ కూడా ఇది పెద్ద ఎత్తున ఇది అవుతే చేస్తుంది. బీహార్ ఎలక్షన్లో మాత్రం ఏదన్నా దొరికితే మాత్రం దేశవ్యాప్తంగా దీని రిజల్ట్ అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. కాకుండా ఇప్పుడు ఆజ్ తక్ గోడీ మీడియా అని చెప్పేసి చాలా ఛానల్ నేషనల్ ఛానల్స్ అన్నింటిని కూడా మోడీకి భజన చేస్తున్న ఛానల్స్ అన్నింటినీ గోడీ మీడియా అని పిలుస్తూ ఉంటారు. అందులో ఆజ్ తక్ ఒకటి. ఆజ్ తక్లో మౌసమి అనే ఒక యాంకర్, ఒక న్యూస్ జర్నలిస్టు, ఆవిడ ఒక వీడియో చేశారు, రీల్. ఆ రీల్లో ఏంటంటే ఇలాగా గొంగటి వేసుకొని, అంటే ముసుగేసుకొని చెంగు చెంగులా మొహాన్ని కప్పుకొని ఆవిడ ఎవరో వీడియో తీస్తూ ఉంటారనమాట. దయించి మా వీడియోలు తీయకండి, మేము ఓటేయడానికి వెళ్తున్నాం, ఇది మాకు ప్రైవసీకి భంగం అని చెప్పేసి ఒక రీల్ చేశారు. అది కూడా విపరీతంగా జనాలను ఆకట్టుకుని అది ఎంత ట్రెండ్ అవుతుందంటే వైరల్ అయిపోయింది ఆ వీడియో. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మోడీకి సపోర్ట్ చేస్తే జ మీడియా ఛానల్స్ ఉన్నాయో అవి కూడా మోడీకి వ్యతిరేకంగా మెల్లిమెల్లిగా నోరు ఇప్పుతున్నాయి అనే ఒక ఇది కూడా పట్టుకుందనమాట. కొత్త అంటే వాళ్ళకు కూడా నచ్చట్లేదు ఈ ఓట్ల దొంగతనం ఏంటి, కనీసం ఎక్కడో చోటైనా నిష్పక్షపాతంగా ఉండాలి కదా. మనం నచ్చి ఓటేస్తే పర్వాలేదు, నచ్చకపోయినా సరే మనం ఓటేసి వీళ్ళు గెలిపించంటే యాక్చువల్గా ఇరవై ఐదు సీట్లలో ఇది తేడా వచ్చింది. యాక్చువల్గా మోడీ ఓడిపోవాల్సి ఉండాల్సింది, కానీ ఈ ఓట్ల దొంగతనం ద్వారా మోడీ మళ్ళీ అధికారంలోకి వచ్చాడని చెప్పేసి Rahul gandhi గారి వాదన. సో అంటే ఇది మనం ఎన్నుకున్న ప్రభుత్వం కాదనమాట, ఇది ఒక దొంగతనంగా దొంగదారిలో వచ్చిన ప్రభుత్వం కింద Rahul gandhi గారు చెప్తున్నారు. సో ఇది మీకు ఏమనిపిస్తుంది? ఓట్ల దొంగతనం నిజం అనిపిస్తుందా, లేకపోతే మోడీ గారిని నిజంగానే ఎన్నుకోరాని అనిపిస్తుందా? నాలుగు వందల సీట్లు వస్తాయని మోడీ గారు ఎలక్షన్ ముందు గట్టిగా చెప్పేవారు. అలాంటిది వాళ్ళకి రెండు వందల నలభైకే సీట్లు ఎందుకు పడిపోయినాయి? చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు సపోర్ట్ లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం లేదు. అలాంటిది అంత దారుణమైన స్థితిలోకి మోడీ ఎందుకు వెళ్ళాడు? మీకేమనిపిస్తుంది? ఓట్ల దొంగతనం నిజం అనుకుంటున్నారా? ఈ ఓట్ల దొంగతనం అరికట్టాలనుకుంటున్నారా? ఈసీ ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని మీకు అనిపిస్తుందా లేదని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆహా ఓహో ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.